Visakhapatnam.
West Godavari district power ఏంటో చూపిస్తామంటూ మీరు కూడా బరిలోకి దిగుతున్నారు.
ఈ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి షణ్ముఖం ఐఏఎస్ పదమూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి మెన్ అండ్ ఉమెన్ టీం అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు
ఇక్కడ చేస్తానన్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ టోర్నమెంట్కి పదమూడు జిల్లాల నుంచి పదమూడు ఉమెన్ టీములు పద
అసోసియేషన్ ప్రెసిడెంట్స్కి, విచ్చేసిన ఆల్ స్పోర్ట్స్ పర్సన్స్, వాళ్ళ కోచెస్, మీడియా వారికి, పోలీస్ వారికి and all other viewers here అందరికీ నా నమస్కారాలు అంటూ, ఫస్ట్ టైం బీచ్ కలగా కనపడుతుంది.
East Godavari versus Chittoor.
లేదండి, నాకు టార్చ్ వెలిగించడం జరిగింది. దీని నుంచి కబడ్డీ.
వచ్చేలా చేయాల్సిందిగా అందరినీ మరొక్కసారి మీ మీ నాయిస్ తో కాకినాడ ప్రజలందరూ కూడా మన సత్తా చూపించాలి.
అండ్ దాదాపు ఒక వెయ్యి మంది సమక్షంలో ఇవాళ మనం ఇవాళ ఈ బీచ్ ఫెస్టివల్ ఓపెన్ చేసుకోవడం, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అసోసియేషన్ ప్రెసిడెంట్లు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరం మన ఎమ్మెల్యే కాకినాడ శ్రీ పంతం నానాజీ గారి అధ్యక్షతన ఇవాళ ఇది చాలా ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. అండ్ ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకి మా వైపు నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి చెప్తుంది, ఎండ ఎక్కువ ఉంది, సో జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త, స్టే హైడ్రేటెడ్. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ బీచ్ ఫెస్టివల్ చూడడానికి కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, కాకినాడ నుంచి అందరు రావాలి. ఈ ఫెస్టివల్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
పన్నెండవ అంతర్జిల్లాల బీచ్ కబడ్డీ ఇక్కడ కాకినాడలో జరగడం చాలా సంతోషకరమైన విషయం.
కొంచెం జరుపు.
అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చి వన్నె తెచ్చినటువంటి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే ఈ బీచ్ని వచ్చిన దగ్గర నుంచి ఆయన జాయిన్ అయిన రెండో మూడో నెలల నుంచి స్టార్ట్ చేశారు. ఈ బీచ్ని శుభ్రంగా పెట్టాలి, చాలా అందంగా తయారు చేయాలంటే దాంట్లో భాగంగానే మాకు కూడా ఈ ఐడియా రావడం, మేము కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషకరమైన విషయం.
తెలియదు నాకు, తెలియదు. సూర్యనారాయణ గారు చేయి పక్క తీయండి సూర్యనారాయణ గారు.
అలాగే కబడ్డీని మంచి ఆటగా ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. దీని తర్వాత మచిలీపట్నంలో జరిగే జాతీయ కబడ్డీ ఉత్సవంలో ఇక్కడైతే ఎవరైతే నగ్గు నగ్గుకుని వెళ్తారో, ఇక్కడి నుంచి ఎవరైతే సెలెక్ట్ అయ్యి వెళ్తారో ఆ వ్యక్తులు రేపు జాతీయ టీంలో కూడా సెలెక్ట్ అవుతారు. కాబట్టి మూడు రోజులు రాబోయే మూడు రోజులుగా రేపు నాగబాబు గారు, ఎల్లుండి నారాయణ గారు, మళ్ళా నాదెండ్ల మనోహర్ గారు కూడా రాబోతూ ఉన్నారు. రోజుకు ఒక గెస్ట్ తోటి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అట్లాగే టోటల్ పదమూడు జిల్లాల నుంచి పదమూడు ఇంటూ రెండు మేల్ అండ్ ఫీమేల్ ఇరవై ఆరు టీములు రావడం జరిగింది. కోచ్లు అందరూ రావడం జరిగింది. ఇవాళ పెద్ద ఎత్తున గత ఇప్పుడు ఇప్పుడే అన్ని టీంలు ఒకటి ఒక్కొక్క టీము సాయంత్రానికి మొత్తం అన్ని టీంలు చేరిపోతాయి. ఈవేళ మ్యాచెస్ కొన్నిట్లకే ఉంటాయి, స్టార్టింగ్ డే కాబట్టి. రేపు ఎల్లుండి పూర్తి స్థాయిలో టోటల్ నలభై ఆరు నలభై ఏడు మ్యాచ్లు జరుగుతాయి. నలభై ఏడు మ్యాచ్ల్లో నాకౌట్ కమ్ అదేంటిది లీగ్ కమ్ నాకౌట్ కింద పూర్తి చేసుకుని ఇందులో ఫైనల్గా వచ్చినటువంటి టీంని ఇక్కడ పంపుతాం. ఆ ఫైనల్ టీము ఎవరైతే వస్తారో వారికి ఖచ్చితంగా సత్కారం చేసి మేము మచిలీపట్నం పంపడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ వచ్చినటువంటి జిల్లా ఆఫీసర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.